హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. మాకైతే వర్షాలు అయితే వస్తున్నాయి అనమాట. ఇంకా గొర్రెలు అయితే అన్ని రప్పంలో నుంచి బయటకైతే ఇడిచేసినాము. ఇంకా బూకైతే టైం అవుతుంది అనేసి వాళ్ళైతే బూ తినే పంపించి నేనైతే గొర్రెల కాడ ఉన్నాను. ఇంకా గొర్రెలు అయితే గిన వాన వచ్చింది కాబట్టి నీళ్ళు ఎక్కువగా ఉన్నాయని ఇంకా 10 గంటల పైన అయితే ఇడుస్తామన్నమాట. ఇంకా 10 గంటల పైన అయినా కూడా వాన వస్తూనే ఉంది కాబట్టి ఈరోజు అయితే కొంచెము గొర్రెలు అయితే మేత తినలేవు. ఇంకా నీళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి గడ్డిలో మేత అయితే తినే కాదనమాట. ఇంకా ఎక్కువ దుక్కింది కాబట్టి దుక్కిలో కూడా గొర్రెలు అయితే చాలా మెత్తగా ఉంది కాబట్టి జాగా కూడా దాంట్లోకైతే సరిగ్గా లేదనమాట. అందుకనేసి లోపల రప్పంలో నుంచి బయటకైతే ఇడిచినాము. ఇంకా తడకలు అయితే మార్చాలనేది ఈరోజు. ఇంకా వాన అయితే వస్తుంది కాబట్టి కొంచెం లేటుగా అయితే తడకలు మారుతామన్నమాట. రోజు అయితే తడకలకి గుంతలు తీసి తడకలు మార్చి నీళ్ళు అయితే పోసేవాళ్ళు. ఇంకా ఈరోజు అయితే గిన వాన వచ్చింది కాబట్టి చాలా మెత్తగా అయితే దిగుతుంది అనేసి ఇంకా నీళ్ళు అయితే పోయలేదన్నమాట. ఇంకా బయటకైతే ఇడిచినాం కాబట్టి తోట మొత్తం తిరుగులాడుతున్నాయి గొర్రెలు గొర్రెపిల్లలు. ఇంకా దిడికి కూడా పక్కకు మార్చి గొర్రెపిల్ల అయితే దాంట్లోకి వేద్దాం అనుకున్నాము. ఇంకా వాన వచ్చింది కాబట్టి 10 గంటల పైనే కదా గొర్రెలు ఇడిచేది అనేసి ఇంకా బూ కూడా తినలేదు. ఇంకా ఇప్పుడైతే బూ తెచ్చినాం అనమాట. పిల్లలైతే వేసి గొర్రెలు అయితే ఇడిచాల. ఇంకా చెట్టు కింద అయితే వేద్దాం అనుకున్నాము పిల్లల రప్పం అయితే. చెట్టు కింద అయినా కూడా నీళ్ళు పడుతూనే ఉంటాయి కాబట్టి అందుకనేసి దిడుగైతే బయలు వేసినాము. ఇంకా కలరప్పం అయితే గిన కొంచెం చెట్ల మేరలో వేసినాం అనమాట. పూర్తిగా చెట్టు కింద అయితే నీళ్ళు పడుతూ ఉంటాయి కాబట్టి వాన వచ్చినప్పుడల్లా కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి పక్కనైతే వేసినాం అనమాట. ఇంక ఎండకైనా తట్టుకోగలవు, ఎక్కువ చలికైతే తట్టుకోలేవు అనమాట. ఇంకా మన పక్క అయితే ఎక్కువ చలి ఉంటుంది కాబట్టి కొంచెం బయట అయితే మేలు అనేసి గొర్రెపిల్ల అయితే బయట వేసినాము.